మన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు సూపర్ 6 లో భాగంగా మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, మన ముద్దు బిడ్డ, డైనమిక్ లీడరు రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన punganuru ముద్దు బిడ్డ చల్లా రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి, అధికారులకు, పత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి, వేదిక ముందు ఉన్న నాయకులకు, రైతులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, జిల్లాలో రైతులు పాస్బుక్ల కోసం, 1B కోసం కొన్ని చోట్ల ఇబ్బంది పడుతున్నారు సార్. తమరు అన్ని కూడా బాగా చేస్తున్నారు, కానీ కింద స్థాయిలో సిబ్బంది సక్రమంగా చేయడం లేదు సార్. గ్రామాల్లో మా దృష్టికి వస్తా ఉంది. దయచేసి తండ్రి చనిపోతే భార్యకు పాస్బుక్, భార్య కూడా చనిపోతే బిడ్డకు పాస్బుక్, అన్నదమ్ముళ్ళు బాగా పరిష్కారాలు చేసుకుంటే అన్నదమ్ములు పాస్బుక్లు, 1Bలు ఇవన్నీ కూడా కరెక్ట్ అయితే అప్పటికప్పుడే ఇవ్వడము, లేదంటే ఏం తప్పుందో చెప్పడము, ఆ విధంగా కొంచెము తమరు రైతులకందరికీ అధికారులకు చెప్పి న్యాయం చేస్తారని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు చూస్తుంటే సూపర్ 6 లో భాగంగా పెన్షన్లు అయితేనేమి, అన్నదాత సుఖీభవ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఆగస్టు 15వ తేదీ మన రాష్ట్ర మంత్రివర్యులు మహిళా అమ్మ తల్లులకు అందరికీ ఫ్రీ బస్ అయితేనేమి, ఈ విధంగా ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కటి రైతులకు, ఎంప్లాయీస్ కి 1వ తేదీ జీతాలు పడుతున్నాయి. అంతకుముందు జీతం ఎప్పుడు పడుతుందో తెలిసేది లేదు. ఒక మీటింగ్ పెట్టాలంటే మాకు నోటీసులు ఇచ్చేది, పోలీసులు మా ఇళ్ళకి వచ్చేది, క్రిమినల్ కేసులు పెట్టేది, రేప్ కేసులు పెట్టేది, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేది, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టేది. ఈ రోజు ఈ ప్రభుత్వం మా మంత్రివర్యులు కానీ, మా బాబన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ ఎవరినైనా ఇబ్బంది పెడతా ఉన్నారా అని చెప్పి అడుగుతున్నాం. దయచేసి ఈ ప్రభుత్వాన్ని, బాబన్నను, మంత్రివారిని అందరినీ కూడా అభిమానించి మనము మన తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు గారు.